హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ రోజు welcome to our channel. Friends, ఈ రోజు వీడియో వచ్చేసరికి మేము చేపలు పట్టడానికి ఉపయోగించే వలని మేము ఎలా తయారు చేస్తామనేది step by step video cover చేశాను. మీరు పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎలా తయారవుతుంది అనేది. ఫ్రెండ్స్, ముందుగా అయితే మేము ఏ వల కొనాలనుకున్నా సరే మాకు ఇక్కడ శ్రీకాకుళం హోల్సేల్ షాప్ ఉంది. ఆ షాప్కి వచ్చి ఏం కావాలన్నా సరే, ఏ తాడు కొనాలి, ఏం కొనాలి అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మేము ఏం తీసుకోవాలన్నా సరే శ్రీకాకుళం వచ్చేసి కొనుక్కొని ఒక ఆటో బుక్ చేసుకుని ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తాము. మేమైతే ఇదే వల షాప్లో కొంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఏం కొన్నా సరే కేజీ లెక్క కొంటాము, వల కానీ తాళ్ళు కానీ ఏవైనా సరే. సో మేము కొన్న ఈ వల బండిల్ని ముందుగా విప్పుకొని చేతి మీద నుంచి సైడ్ నుంచి
ఏంట బాగా కనపడట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్,
తీయాలన్నమాట. సో ఆల్రెడీ మీకు వీడియోలో కనిపిస్తుంది. సో మా మాయగారు ఇప్పుతున్నారు, నేను మా బావ ఇద్దరం కలిసేసి లాక్కుంటున్నాము.
పని చేసుకున్నప్పుడు కూడా చిరునవ్వుతూ ఉండాలి.
సో అది మొత్తం ఫుల్గా తీసుకున్న తర్వాత మీకు పక్కన కనిపిస్తుంది ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అన్నీ వివరించి చూపించాను. స్కిప్ చేయకుండా చూస్తున్నాను, మీకు కొంచెం అర్థమవుద్ది. సో ఆయన అలా ఇప్పుతూ ఉంటే ఇద్దరు ఇలా లాక్కుని ఉండాలి. సో ఆ వల మొత్తం అయిపోయిన తర్వాత మీకు పక్కన కనిపిస్తున్నారు కదా, కూర్చొని అలుక్కుంటున్నారు. సో ఆ వీడియో కూడా కవర్ చేసిన, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయన అయితే మా మాయ గారు ఏదైనా సరే ఫన్నీగా నీట్గా మాట్లాడతారు. సో ఆయనే చాలా వరకు వివరిస్తారు. సో మీరు అలాగే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. ఒకరు ఆ బండి నుంచి వదులుతూ ఉంటారు, ఇద్దరు ఇలాగా లాక్కుని ఉండాలి. లాక్కుని ఒక దగ్గర వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేరే ప్రాసెస్ ఉంటుంది. సో అది కూడా వీడియో కవర్ చేశాను, మొత్తం చూస్తూ ఉన్నాను. సో స్టెప్ బై స్టెప్ మొత్తం వివరిస్తూ చెప్తాను, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయిన తర్వాత మధ్యలో వాటి మధ్యలో బరువు పెడతామన్నమాట. బరువు పెట్టేసి ఆ పక్క ఈ పక్క స్టెప్ బై స్టెప్ కొంచెం అల్లుతూ ఉండాలి ఫ్రెండ్స్. పని అయితే చాలా లాంగ్ మాట. మాకు దగ్గర ఒక వల తయారు చేయడానికి ఒక ఆరు రోజులు ఏడు రోజులు పట్టింది ఫ్రెండ్స్. ఇది మొత్తము అన్ని కవర్ చేసిన వీడియో మీకు చూపిస్తాను. ముందు ప్రాసెస్ అయితే ఇది. వల అలా తీసుకున్న తర్వాత మెల్లమెల్లగా అల్లాలన్నమాట. సో మా బ్రదర్ ఎలా చేస్తాం చూడండి. వాటిని కళ్ళు అంటారు. ఒక కన్ను వదిలేసి ఇంకో కన్నుకి, ఒక కన్ను వదిలేసి ఇంకో కన్నుకి అలా గుచ్చాలన్నమాట. ముందు చిన్న తాడుతో గుచ్చుకుంటాం, తర్వాత వాటి మధ్యలో పెద్ద తాడును, అది ఏ తాడు మెయిన్గా పెడతామో ఆ తాడునే పెడతాం అన్నమాట. సో చూస్తూ ఉండండి, నేను కూడా అదే చేస్తున్నాను.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే మత్స్యకారుడికి అయితే ఇవాళ ఏ విధంగా తయారు చేయాలి, నీటిలోకి ఇలాగే ఎలాగ వెళ్తుంది, చేపలు ఏ విధంగా పడతారనేసి మీకు తెలుసుకోవడానికి కొంతమంది మాత్రం తెలియదు. దాని కొంత చేపలు పెట్టింటే చూడండి, కొన్ని కొన్ని గుచ్చుకొని దీనికి ఎన్నో శ్రమలు పడి దీన్ని తాడు వేయాలి. పక్కగా ఒక పక్క సైడ్ రాళ్ళు కట్టాలి, పక్క సైడ్ మేఘాలు కట్టలు కట్టాలి. నీటిలోకి వెళ్ళిన తర్వాత ఆ విధంగా ఉంటుంది.
గుచ్చుతాను.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి మేము ఏ విధంగా అయితే ఇలా గుచ్చుతున్నామో. మరి ఇలా గుచ్చుకొని ఎంతో మనం మరి ఎన్ని కొన్ని కొన్ని గుచ్చాలి, దీనికి ఎంతో శ్రమ పడి ఎంతో టైం పడుతుంది. కానీ మత్స్యకారుడికి అయితే సంపదలు మాత్రము fishing వచ్చినా అది మార్కెట్లో రేటు ఉండదు. ఆ చేపలు తెచ్చిన తర్వాత మార్కెట్లో వ్యాపారం చేసిన వాడికి ఎక్కువ రాబడి. మత్స్యకారుడికి ఏ విధంగా అంటే చూడు, రైతు రైతుకి ఏ విధంగా అయితే లాభం తక్కువ వస్తుందో.
ఫ్రెండ్స్, వలలు గుచ్చిన తర్వాత వలకి ఆ పక్క ఈ పక్క తాళ్ళు వేస్తాము. ఎందుకంటే తాళ్ళు లేకపోతే వల మరి నిలబడదు కదా. సో తాళ్ళు బండ్లు కూడా అక్కడి నుంచి కొనుక్కుంటాము కేజీ లెక్క. సో మా బాబు అయితే ముందు తాడు ఒకటి తీస్తున్నారు. ఆ తాడు మొలలై ఉన్నది బట్టి దాన్ని ఒడి అంటారు, ఒడి తిరిగిపోద్ది. సో దానికోసం వాటిని ముందు సాగేస్తారు, అంటే స్ట్రైట్గా చేసేసి లాగాలన్నమాట. సో ఇప్పుడు అది చేస్తాం చూడండి. ముందు ఒక కర్ర అయితే కట్టుకుంటాము. ఆ కర్రకి గట్టి కట్టేసి ఎంత దూరం వెళ్తే అంత దూరం, చాలా లాంగ్ వెళ్తుంది, అంత దూరం అలా తీసుకెళ్ళేసి అక్కడ పెట్టేస్తాం అన్నమాట. ఎన్ని తాళ్ళు అయితే అన్ని తాళ్ళు. ఈ వీడియో ఇవి కూడా రెండు రోజులు చేసాం పని, ఈ తాళ్ళు సాగేయడం. ఇది ఒక ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో కూడా ఉంది. సో అలాగే స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెం అలా మెల్లగా వెళ్తుంది. ఎందుకంటే తాళ్ళు చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. గట్టిగా సాగేస్తే కానీ అవి స్ట్రైట్గా రావన్నమాట. ఫ్రెండ్స్, తాళ్ళు అయితే సాగేసాం కదా. తాళ్ళు సాగేసిన తర్వాత ఇది నెక్స్ట్ రోజు మార్నింగ్ చెప్పాను కదా, టూ డేస్ చేసాం, ఇది సెకండ్ రోజుది. సో ఇటువైపు కూడా తాళ్ళు సాగేసాము, అవి ఆల్రెడీ అయిపోయింది. సో తాళ్ళు సాగేసిన తర్వాత ఒక కర్రని తీసుకుని ఒక్కొక్క తాడుని ఆ వాటిని కట్టేసి ఫుల్గా ఎంత ఫోర్స్ అంత ఫోర్స్గా ఫుల్ లాగాలి, అప్పుడు అది స్ట్రైట్గా అవుతుంది. సో అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మేము ఎక్కడ కొట్టుకున్నాము అక్కడికి వచ్చేసి ఒక్కొక్క తాడు ఇప్పుకుని అటు నుంచి మళ్ళీ రివర్స్ లాగేసుకోవాలి. లాక్కుని అలా తోడుకొని వీటిని ఆ వలగనేది వేస్తాం అన్నమాట. సో అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో తాడుతో సాగడం, తాడు తేవడం అన్నీ అయిపోయి ఆ తాళ్ళని ఈ వలల్లో గుచ్చుకుంటాం. వలలో గుచ్చిన తర్వాత ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. ఒక మూడు కర్రలు పాతుకుంటాం. ఆ చివరన ఒక అబ్బాయి కనిపిస్తుంది, అక్కడ ఒక కర్ర, ఈ పక్కన ఒక కర్ర, ఈ వల కట్టిన తర్వాత సెంటర్లో మరొక కర్ర కడతాం అన్నమాట.
మరి ఆ కోసం చెయ్యి.
సో ఇది ఫుల్ ప్రాసెస్ ఏంటనేది చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది. అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. చేపలు మన పట్టాలంటే వల తయారు చేయడం ఎంత కష్టమని చూడండి. ఒక వల ఒకటి మనకి మెషిన్ ద్వారా రెడీ అవుతుంది, మిగతా అంతా మ్యాన్ పవర్ యూజ్ చేయాలి. సో ఇప్పుడు చూడండి, మా బావ అయితే చివరికి తీసుకెళ్ళేసి ఇప్పుడు తాళ్ళు రెండు చివరన ఈ కర్రకేసి కట్టేస్తారన్నమాట. కర్రకేసి కట్టేసిన తర్వాత ఆ చివరి తాళ్ళు ఫుల్ టైట్ చేసి ఆ కర్ర కట్టాలన్నమాట. సో ఇవి ముందు ఇక్కడ నీట్ గట్టి కట్టాలన్నమాట. రెండు సమానంగా తీసుకుని నీట్ గట్టి కట్టేయాలి. దాని తర్వాత ఆ చివరన ఫుల్ ఎంత టైట్ అంత టైట్గా లాగేసి కట్టాలన్నమాట.
అదే కాకాకెళ్దాం వచ్చినాయి.
సపోర్ట్ కట్టవా?
లూజ్గా వచ్చిందనుకో ఇది చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందుకోసం ఫుల్గా దగ్గర మనుషులు అంటే మ్యాన్ పవర్ అనేది దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉండాలి. తక్కువ మంది అయితే కొంచెం కష్టం అవుతుంది.
సాగదీయాలి కదా.
సో మా బావ చూసారు కదా, వాటిని ఫుల్ ఆ చివరకు లాగేసి ఫుల్ టైట్ చేసి కట్టేస్తారు. ఇప్పుడు మరి చూడండి, ఈ ఒక అబ్బాయి వచ్చేసి ఒక కర్ర ఒకటి పాతాం చూస్తారు, అది సెంటర్లో కర్ర అన్నమాట.
ఓరా ఆవిడ హించ ఓరా ఒకడే పడిపోతా నువ్వే.
ఆ కర్ర ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు ఆ తాడు అనేది కింద పడిపోద్ది. ఆ సెంటర్లో ఉన్న కర్రకి మళ్ళీ కట్టేసి అది కొంచెం పైకి లేపుతారు, అప్పుడు మేము పని చేయడానికి ఈజీ అవుతుంది అన్నమాట. సో మొత్తం అలా చూస్తున్నాను ఫ్రెండ్స్.
సో ఇంత
ఇప్పుడు ఈ చివరి వల ఉంది కదా, ఈ వలని మెల్లమెల్లగా జరుపుకుంటూ ఆ చివరి వరకు జార తీస్తాం అన్నమాట. జారుతుంది మనకు తెలుసు కదా. చూడు ఎలా జారుతుంది ఏంటని చూడు. అలా చివరి వరకు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫుల్గా లాగేయాలన్నమాట. ఆ చివరిన స్టార్టింగ్లో రెండు మీకు కనిపించేవేమో బ్లూ కలర్తో కట్టేసి ఉంచారు, అవి ఉంటాయి అన్నమాట. వాటితో అక్కడి నుంచి ఈ చివరికి ఫుల్ లాగేసి మధ్య మధ్యలో లూజ్గా ఉండకూడదు, ఒకేలాగా సమానంగా ఉండాలి. అలా పెట్టిన తర్వాత అసలైన ప్రాసెస్ ఇంకోటి ఉంది. నూలు కర్రలు ఉంటాయన్నమాట. ఆ నూలు కర్రలతోటి అవి జారకుండా వాటిని మళ్ళీ కడతారన్నమాట. అది మీకు చూపిస్తాను, మీకు క్లియర్గా అసలు ఎలా కడతారు, ఎలాంటి ముళ్ళు వేస్తారు ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. సో సేమ్ ఎలాగ మీకు కనిపిస్తుంది అదే విధంగా ఫస్ట్ లాస్ట్ వరకు అలా ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి అతను కడుతున్నారు, అతను ఎవరు కాదు మా డాడీయే. సో ఎలా కడుతున్నారు చూడండి. సో అదే ప్రాసెస్ అన్నమాట. అలా కట్టిన తర్వాత వల అనేది ఆ తాడుకి అలాగా అతుక్కుపోయి ఉంటుంది, ఇటు కదలకుండా ఉంటుంది అన్నమాట. సో మొత్తం అలాగే చేస్తారు మరి, కింద వల్ల మీద వల్ల రెండు వాళ్ళు అన్నమాట. మీరు బాగా గమనించలేదు, ఒక తాడు లావు ఒక తాడు సన్నంగా ఉంది చూసారా. తాడు సన్నంగా ఉంది కిందకి వెళ్తుంది, కీగలు అంటారు. తాడు లావు ఉంది మేగలు అంటే పైన ఉంటుంది అన్నమాట, కట్టలు కడితే పైన తేలుతుంది. కీగలు అంటే కిందన ఉంటుంది అన్నమాట, భూమితో ఉంటుంది. సో మొత్తము రెండు తాళ్ళు ఉంటే రెండు తాళ్ళు డిఫరెంట్, ఒకటి లావు ఉంటుంది, ఒకటి సన్నంగా ఉంటుంది. సన్నంగా ఉంది కింద కిందకి వేస్తారంటే ఏదైనా తగిలేసరికి తెగిపోలేదు అన్నమాట, లేదంటే మన వల మొత్తం ఉండిపోద్ది కదా. సో అందుకోసమని సో ఒక ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ చివరి నుంచి ఆ చివరికి లాగేస్తారు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎత్తుగా ఉంది కదా, అది ఇంకా చేయని వల్ల, అక్కడ చేసిన వల్ల, ఆ చేసిన వాళ్ళు మొత్తం అటువైపు లాగేస్తారు. మళ్ళీ అక్కడ మళ్ళీ కట్టేసి ఈ చేయని వాళ్ళని మళ్ళీ యాజ్ టీజ్గా ఈ చివరి వరకు అలా జరుపుకుని జరుపుకుంటూ ఈ చివరి వరకు వస్తారన్నమాట. సో ఇదే ప్రాసెస్గా మొత్తం ఫస్ట్ లాస్ట్ వరకు మొత్తం అదే చేస్తారు. సో చూడండి మా బావ అది ఇక్కడ తాళ్ళు వదులుతుంటారు. ఆల్రెడీ అక్కడ తాళ్ళు మేము ఎక్స్టెండ్గా ఉంచాము. ఒకటి తాడు అయిపోయినా సరే ఇంకో తాడు ఆడికి అదొక ముడి ఉంటుంది, మీకు చూపిస్తాను తర్వాత అయిపోయిన షార్ట్ పెడతాను. ఆ ముడి వేస్తాం, అంటే ముడి ముడిలాగా ఉంటుంది అది, అదొక నాట్ మాట చెప్తాను చూపిస్తాను. సో వల అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు వలకి ఏంటంటే ఒక పక్క తేలేవి ఒక పక్క ములిగేవి కట్టాలన్నమాట. ఈ దీన్ని కట్ట అంటారు. మేము శ్రీకాకుళం ఒక షాప్ చూపించాను కదా, అదే షాప్లో కొనుక్కొని వస్తాం కేజీ లెక్క. సో వీటికి మధ్యలో ఒక తాడు వేస్తాం అన్నమాట. తాడేసి వాటిని మేము తోదులు అంటాము. చిన్న చిన్న తాళ్ళని కట్ చేసుకుంటాం, వాటిని మేము తోదులు అంటాము. ఆ తోదుల మధ్యలో వేసి కడతాం అన్నమాట. కడితే ఎలా ఉంటాయంటే ఇదిగో ఇది వీళ్ళు ఉంది, ఇందులో ఉంది సేమ్ యాస్టీజ్ ఎలా ఉంటుంది. వాటిని ఈ మధ్య మధ్యన ఇప్పుడు మా బావ వచ్చేసరికి మధ్య మధ్యలో రెండు రెండు బార్లు అన్నమాట. ఇప్పుడు చేతి నిండాగా తీస్తున్నారు కదా, అదొక బార్ అంటారు. అలాగే రెండు బార్లకు రెండు బార్ల మధ్యలో అదొక కట్ట వేస్తాం. రాళ్ళు కూడా అలాగే రెండు బార్లు, ఒకవేళ ఒక్కొక్క దగ్గర ఇంకా దగ్గరికి వెళ్తే బారన్నర, ఒక్కొక్కటి ఒక్కొక్క వల్ల ఒక్కొక్కలా అన్నమాట. అంటే వల కింద వరకు రావాలంటే ఒకలాగా వేస్తే, కొంచెం పైకి లేవాలంటే ఒకలాగా. ఫ్రెండ్స్ రాళ్ళు అయితే మేము కొనము, మేము సిమెంట్తో తయారు చేస్తామన్నమాట. మనకి పీవీసీ పైప్ ఉంటుంది, పెద్ద పైపు. ఆ పైపు కట్ చేసుకుని వాటి సైజ్ తగ్గట్టు అన్ని ఒకే సైజు వచ్చేలాగా చేసుకొని అలాగే సిమెంట్తో మా సిస్టర్ వేస్తున్నారు చూడండి, అలాగే సిమెంట్తో వేస్తాం. సిమెంట్తో వేసిన తర్వాత కాస్త కొంచెం లైట్గా ఆరిన తర్వాత మధ్యలో పుల్లతోటి ఇవి మాయ పెడతాం చూడండి, అలా పుల్లతోటి హోల్ చేస్తాం.
మా సురేషు,
ఆ హోల్ చేస్తేనే అవుతుంది.
హాయ్, నేను మీ శ్రావణి.
మా అమ్మ శ్రావణి అమ్మ,
మీ శ్రావణి.
నేను ఈ పిల్లకి చిన్న అన్న అవుతాను.
నేను అది పుడుతుంది.
మా అల్లుడు మా సురేష్ అల్లుడు కూతురు మామ మొత్తం ముగ్గురు ఈ రాళ్ళు చాలా చక్కగా తయారు చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నాం చూడండి. పాపము పొగలు కానివ్వండి భోజనం చేయకంట ఒంటి గంట నుండి పట్టుకున్న మీ రాళ్ళు ఫ్రెండ్స్ చాలా నీట్గా చేస్తున్నాము.
కింద ఇద్దరు ఉండవా? ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్ అని చింతపిల్లడు కాదు మాయా.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ అంటాడు.
యారు చింతపిల్లడు నాడు ఏ చింతపిల్లడేనా
అనరా చిన్న, వీలైతే ఓ లైక్ చేసుకొని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్,
వీలైతే ఒక లైక్ చేసుకొని
ఓ లైక్ చేసుకుని షేర్ చేసుకో.
షేర్ చేసుకొని
షేర్ చేసుకోండి.
మళ్ళీ సబ్స్క్రైబ్ చెప్పవా?
షేర్ చేయడం నాకు
మా రెండు మేడ మీద ఉంది అది టిక్ టాక్ చేస్తుంది ఎప్పుడు కావడని అది ఏం తెలిసిన
అమ్మ కన్నాలు
ఆ.
ఏంటి
పెడుతున్నాము.
కాకి చిన్న కాకి.
ఈ కన్నాలు పెడితేనే తాడు వేసి ఈ రాళ్ళు తూగులకు వేసి వాళ్ళకు మేము కట్టడానికి అవుతుంది.
వేరే ఇల్లు
ఈ రోజు సాయంతో మేము చేపలు పడుతున్నాం వాళ్ళు.
ఉమ్.
ఈ రాళ్ళు ఈ విధంగా ఉంటేనే చేపలు మాకు నీటిలో చేపలు పడతాయి.
సో ఫ్రెండ్స్, వల మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మేము ఈ కొత్తగా బోటు కానీ ఇంజిన్ కానీ వల కానీ ఏ ఓపెన్ చేసిన సరే దానికి ముహూర్తం పెట్టుకుంటాం. ముహూర్తం పెట్టుకుని ఓపెన్ చేస్తాం. ఇలా బోటు ముందు పెట్టేసి పూజ చేస్తాం అన్నమాట. సో తర్వాత మార్కెట్కి తీసుకొచ్చేసి ఇలా కింద వేస్తాం ఫ్రెండ్స్. బేరకత్తలు వచ్చేసి కొనుక్కుంటారు. సో వాళ్ళ పాటలు ఎవరు ఎక్కువ కొనుక్కుంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. తర్వాత వాటిని పంచుకుంటాం. సో ఫ్రెండ్స్, వీడియో వచ్చేసరికి ఇక్కడ వరకే. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.